హలో అందరికీ, welcome back to delicious వంటలు. ఇవాల్టి వీడియోలో గోధుమ పిండితో కేక్ చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగా నచ్చుతుంది పిల్లలకి. మరి కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక ముప్పావు కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. చూడండి, షుగర్ యాడ్ చేసిన తర్వాత అందులోకి ఒక రెండు ఇలాచీ వేసుకోండి. ఇలాచీ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి కేక్లో. చూడండి, ఇలా షుగర్ని షుగర్ పౌడర్ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నామో ఆ కప్పుతో కప్పు నిండా గోధుమ పిండి యాడ్ చేసుకోండి. గోధుమ పిండి యాడ్ చేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ని కూడా అందులోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి ఇలా స్పూన్తో కానీ చేత్తో కానీ కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత అందులోకి ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత రీఫైండ్ ఆయిల్ వేసుకోండి. సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే యూజ్ చేయాలండి. వేరే ఆయిల్ వేస్తే కేక్ అంతా స్మెల్ వచ్చేస్తుంది. ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ అయితే వేసానండి. ఇప్పుడు ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో ఆ కప్పులో ముప్పావు కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. కంపల్సరీ కాచి చల్లార్చిన పాలే తీసుకోవాలండి. పాలు కొంచెం చిక్కగా ఉన్నవి తీసుకోండి. చూడండి, అందులోకి పాలని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకో బాగా మిక్స్ చేయాలండి. ఒకటే రొటేషన్లో మిక్స్ చేయాలి. పాలని మొత్తం ఒకటేసారి యాడ్ చేసుకోకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. ఒకేసారి యాడ్ చేస్తే పిండి కొంచెం లూజ్ అయితే కేక్ సరిగా రాదండి. చూడండి, బ్యాటర్ ఇలా ఉండాలి. ఇప్పుడు అందులోకి ఒక పావు టీ స్పూన్ వంట సోడా యాడ్ చేసుకోండి. వంట సోడా యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా ఒకటే రొటేషన్లో మంచిగా కలుపుకోండి. చూడండి, పిండి ఇలా రిబ్బన్ షేప్లో రావాలండి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని మన ఇంట్లో అవైలబుల్గా ఉన్న గ్లాసెస్ కానీ కప్స్ కానీ ఏవైనా తీసుకోండి. అందరి ఇళ్ళల్లో గ్లాసెస్ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి గ్లాసెస్లో చూపిస్తున్నానండి. అన్నిటికీ ఇలా ఆయిల్ అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత అందులోకి గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ కొంచెం యాడ్ చేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. చూడండి, అలా చేసుకోవడం వల్ల కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి గ్లాస్ నుంచి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. అలానే అన్ని గ్లాసులకి డస్టింగ్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న బ్యాటర్ నుండి ఒక గరిటెతో పిండిని తీసుకొని ఆ కప్స్లోకి వేసుకోండి. మరీ నిండుగా వేసుకోకండి, ముప్పావు కప్పులాగా వేసుకోండి. మరీ నిండుగా వేసుకుంటే కేక్ అంతా కిందికి వచ్చేస్తుందండి. ముప్పావు కప్పు వేసుకుంటే కేక్ అనేది గ్లాస్ నిండా వస్తుందండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గ్లాస్లోకి పిండినంతా యాడ్ చేసుకోండి.
పిండి మాత్రం ఇలా వేసినప్పుడు చూడండి రిబ్బన్ షేప్లో రావాలి. అలా అయితేనే పర్ఫెక్ట్గా వస్తుందండి కేకు. అలానే అన్ని గ్లాసులోకి వేసుకొని పెట్టుకోండి. మనం ముందుగా ఒక ఫైవ్ మినిట్స్ ప్రీహీట్ చేసుకొని పెట్టుకోవాలండి కుక్కరు. ఇప్పుడు ప్రీహీట్ చేసుకున్న కుక్కర్లోకి ఒక స్టాండ్ కానీ స్టీమర్ ప్లేట్ కానీ పెట్టుకొని బ్యాటర్ నింపి పెట్టుకున్న ఒక్కొక్క గ్లాస్ని అందులోకి యాడ్ చేసుకోండి. చూడండి, కుక్కర్ కొంచెం చిన్నగా ఉన్నట్టయితే అందులో ఎన్ని గ్లాసులు పడతాయో ముందే చూసుకోండి. ఇప్పుడు కుక్కర్ పైన విజిల్ తీసేసి ఫిఫ్టీన్ మినిట్స్ బేక్ చేసుకోండి. చూడండి, కేక్స్ అన్నీ పర్ఫెక్ట్గా బేక్ అయిపోయాయండి. కేక్స్ అన్నీ పర్ఫెక్ట్గా బేక్ అయ్యో లేదో ఇలా ఒకసారి చెక్ చేసుకోండి. చాలా బాగా వచ్చిందండి కేకు. ఒకవేళ ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు సరిగా బేక్ కాకపోతే ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టి బేక్ చేసుకోండి. ఇప్పుడు గ్లాసులన్నీ మొత్తం చల్లారిన తర్వాత ఒక చాక్ తీసుకొని ఇలా చుట్టూ తింపేసుకోండి, చక్కగా డీమోల్ట్ అయిపోతాయి. మీరు ఈ గ్లాసులన్నీ వేడిగా ఉన్నప్పుడే తీసుకున్నారనుకోండి కేక్ సరిగా రాదండి, గ్లాస్కే అతుక్కపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిందో కేకు. అలాగే అన్నీ తీసేసుకొని పెట్టుకోండి. చాలా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కేక్ కావాలని అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.